ఎప్పుడైనా చెప్పారా మీ మమ్మీకి డాడీకి నేను ఎప్పటికైనా ఒకరోజు చిట్టి లేదు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను కానీ కాలేజ్ తర్వాత ఒక్కటైతే నేను సెట్ అయినా దట్ మై డెబ్యూ హ్యాస్ టు బీ సాలిడ్ మమ్మ ఏదో ఒకటి చేసి ఐ వాంట్ టు మేక్ మై డెబ్యూ వెరీ స్పెషల్ యా అని చెప్తే అంటే థియేటర్ లో ఉన్నవాళ్ళు కొంతమంది సినిమాల్లోకి రావాలనుకుంటారు బై డిఫాల్ట్ వస్తారు బై ఛాన్స్ వస్తారు కానీ చాలా మంది థియేటర్ వదలరు థియేటర్ అన్నది ఒక ఇంటాక్సికేషన్ మీరు సినిమాలు బాగా ఎంజాయ్ చేసారా థియేటర్ లో మీరు చాలా ప్లేస్ చేసినట్టున్నారు కదా చేశారా రిపీట్ షోస్ ఫర్ వన్ ప్లే ఐ ఐ ఆల్మోస్ట్ ట్వంటీ టైమ్స్ లాస్ట్ బేబీ With uh, Samahara and then with Ramanon Kuda. Both these theatre groups we repeated that play many, many times. Uh, and apart from that, a uh, lot of other theatre groups and in Work Chesana. with. Um, uh, Recently, one of my teachers, passed away also, Saurabh Gharipurikar. He was an absolute uh, treasure for the theater community and okay but it was a great loss for all of us that he is no more okay uh, but i learnt a lot from these people and uh, addiction i the nijangane theater yeah, yeah yeah it is exactly the way you said that addiction i miss it so much ah uh, ah uh, uh, intensity Ah, kick ఏదో ఉంటుంది కదా స్టేజ్ పైన ఇమీజియట్ వాలిడేటేషన్ ఇమీజియట్ వాలిడేషన్ యూ నో వాట్ ఈ వర్కింగ్ వాట్ ఈస్ నాట్ వర్కింగ్ డైరెక్ట్ కాంటాక్ట్ ఉంటుంది ఆడియన్స్ తో అండ్ రీసెంట్ గా ఒక ఫ్రెండ్ తో మాట్లాడుంటే ఐ టోల్డ్ హర్ దట్ ఐ మిస్ థియేటర్ సో మచ్ అండ్ ఇట్స్ లైక్ వై ఇట్ అండ్ లైక్ యా వై డోంట్ ఐ ూ ఇట్ సో ఇమీడియట్ గా ఐ మెసేజ్ అనదర్ ఫ్రెండ్ అండ్ ఐ సార్ జనవరి ఐ వాంట్ టు డూ దిస్ ప్లే అండ్ హీ సెడ్ ఓకే ఐ అప్ ఫర్ యూ So, you play speciality specialty if you have ever watched this play it's called white rabbit red rabbit if you have ever watched the play you cannot perform the play because mm. you get the script on the stage oh yeah so that is a specialty rabbit red rabbit oh no okay it's a it's all over the world you have it's a, the same script you have to apply to perform it and uh, 10 years back when my teacher was performing it, ఐ ఐ వాచ్ వాచ్ బికాస్ అప్పుడే నేను డిసైడ్ క్రేజీ కాన్సెప్ట్ ఉంది ఉంది వన్ డే ఓకే ఓకే మీరు సినిమాల్లో బిజీ అయిపోతే ఇంక నాటకాలు ఏం చేస్తారు అదే కొంచెం స్లోలీ స్లోలీ స్టార్ట్ చేస్తే సార్ ఐ థింక్ మేబీ ఐబుల్ టు స్ డైరెక్టర్ ఫ్రమ్ ముంబై బట్ హిస్ ప్లేస్ ఆర్ జస్ట్ సో గ్రాండ్ సార్ సెట్స్ ఆర్ సో గ్రాండ్ మ్యూజిక్ లైవ్ ఉంటుంది ఎగ్జాక్ట్లీ కానీ లైవ్ చూస్తే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది కదా సో అలాంటివి ప్లేస్ ప్రొడ్యూస్ చేయడం అని నాకు కోరిక ఉంది బట్ ఐ నీడ్ బిగర్ టీమ్ ఐ నీడ్ ఐ నీడ్ మోర్ మీరు థియేటర్ లో ఉన్నప్పుడు మీరు ఏమైనా సంపాదించేవారా లేదు సార్ థియేటర్ లో డబ్బులు లేవు సార్ అవును ఇంకా ట్రావెల్లో పెట్రోల్లో పోతే ఉంటాయి బట్ ద కైండ్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఐ గాట్ దట్ ఈ ప్రైస్ లెస్ కదా ఎదురు చప్పట్లు కొడుతుంటే మంత్ వేరే తెలుసు ఆఫ్ దాట్ ఓన్లీ ఐ గోట్ మై ఫౌండేషన్ ఫర్ ఫిల్మ్స్ కదా అది లేకుండా సినిమా అండ్ ఆల్ ఆఫ్ కానీ ఇప్పుడు ఐ ఫీల్ వెరీ కంఫర్టబుల్ డూయింగ్ అంటే నేను ఇంకొకటి అడగాలి మిమ్మల్ని మీరు థియేటర్ నుంచి వచ్చిన వాళ్ళకి ప్రాణం పోయిన క్యారెక్టర్ మంచిదైతే మాత్రం క్యారెక్టర్ మంచిదై ఉండాలి పర్ఫార్మెన్స్ వీలు ఉండాలి డైలాగ్స్ చెప్తుంటే ఆడియన్స్ చప్పట్లు కొట్టాలి మహానటి చిట్టి అనాలి కదా దానికోసం మీరు ఎంత కష్టమైన పడతారు అవును అలాంటి రావణామైన రవితేజ దానిలో ఒక సాంగ్ చేసారు మీరు రావణాసురాల్లో అవును కదా ఇది ఎలా ఒప్పుకున్నారండి ఆ బిట్కి నాకు తెలియక అంటే సినిమా మైక్ కొంచెం కమ్మిసిందా సార్ ఐ థింక్ ఇట్ ఇస్ ఎ లెర్నింగ్ ప్రాసెస్ అంటే అప్పుడు నేను చాలా ఐ గాట్ వెరీ ఎక్సైటెడ్ దట్ ఐల్ గెట్ టు వర్క్ విత్ రవితేజ్ బికాస్ బికాజ్ బిగ్ ఫ్యాన్ ఆఫ్ హిమ్ and uh, his energy is very contagious he is absolute fire And a set motam blessed he'll come he'll do a scene and that and it's uh, like you said that energy is addictive because same like that only just, so of course that okay there are there's a whole cast there is a five heroine cast అన్నట్టు అది అప్పుడు తెలియదు అనుకుంటా తెలియలేదు అవును కదా అండ్ అందులో కూడా ఒక పాట భారత్ పాట చాలా ఫేమస్ అయిపోయింది సో నో రిగ్రెట్స్ అన్నట్టు నో రిగ్రెట్స్ అంటే గర్ల్ థియేటర్ లోకి వెళ్ళినప్పుడు థియేటర్ ఎ పూర్ సెగ్మెంట్ అంటే యు డోంట్ యు అంటే రిచెస్ ని సంపాదించే ప్లేస్ కాదు మీకు రెప్యుటేషన్ వస్తుంది ఆ థియేటర్ వరల్డ్ లో అది ముంబై కావచ్చు ఇంకో చోట కావచ్చు కానీ ఆ ఆ ప్యాత్ నుంచి ఇప్పుడు సినిమా దానిలోకి వచ్చినప్పుడు సినిమా ఇస్ ఆల్ అబౌట్ ఫేమ్ నేమ్ మనీ రెప్యుటేషన్ కదా ఇప్పుడు ఇందులో మీరు ఏ రేంజ్కి వెళ్ళాలి నేను అనే ఒక గోల్ ఏమైనా సెట్ చేసుకున్నారా మీరు ది ద సక్సెస్ రిచెస్ సార్ నా గోల్స్ కొంచెం కొంచెం డిఫరెంట్ ఉన్నాయి ఇలా సక్సెస్ నేను చూడను లైక్ నేను ఇలా సక్సెస్ చూస్తున్నాను ఐ వాంట్ బిల్డ్ అన్ ఎంపైర్ ఐ టు బిల్డ్ బుర్జ్ ఖలీఫా ఓకే మై ఎంపైర్ ఇస్ లైక్ What all can I do? And how much deep can I go in that? Now I'm starting to make music and starting to make music videos, doing direction, choreography. Can I make a musical after this? Who can I cast in that? Can I do can I only be the actress in that? Can I only direct it? That is nobody has done it, sir. For me, that is No, why you can do them, What is it? Yeah. సి సునీత విలియమ్స్ గారు ఏకంగా స్పేస్ లోకి వెళ్ళిపోయి ఆరు నెలలు వారు స్టే ఇప్పుడు మనం బయట ఊరికి వెళ్తేనే ఒక రెండు మూడు రోజులు ఎక్కువ రోజులు ఉండాలంటే కండిషనల్ గా తప్పక ఫ్లైట్లు క్యాన్సిల్ అయిపోయాయి లేకపోతే పెద్ద రెయిన్స్ స్టామ్ బస్సులు ఆగిపోయి మనం ఎక్కడో హోటల్లో లాక్ అయిపోయాము చాలా గాబరాగా ఉంటుంది అరే బస్సు ఎప్పుడు రెజ్యూమ్ అవుతాయి తెలీదు ట్రైన్స్ లేవు ఫ్లైట్స్ లేవు ఇంటి దగ్గర నుంచి ఫోన్లు వస్తుంటే మనం తిన్నావా చేసావా అని ఇంత గాబరాలో సునీత విలియమ్స్ గారు స్పేస్ లో ఆరు నెలలు వార్ స్టే అంతకన్నా గొప్ప కాదు కదా అండి కెన్ డూ ఆ ఆరు రోజులు పోయినాయి కదా ఐ డూ దాట్ అంటే డౌట్ నుంచి రావట్లేదు అది అంటే ఇట్స్ కమింగ్ లైక్ నో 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 కమింగ్ లైక్ వాట్ ఐ విల్ డూ నెక్స్ట్ వాట్ కెన్ ఐ డూ నెక్స్ట్ అన్ని ఆప్షన్స్ ఉన్నాయి కెన్ ఐ డూ దిస్ ఆర్ కెన్ ఐ డూ దట్ షుడ్ ఐ డూ దిస్ షుడ్ ఐ డూ దట్ దట్స్ కరెక్ట్ దట్స్ లైక్ దట్ షుడ్ ఐ డూ దట్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మి జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్